అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ కోసం చాలా లాంగ్ జర్నీ చేస్తున్నాను. నేను ముంబై వెళ్ళానండి, వైజాగ్ నుంచి. ముంబై మహారాష్ట్ర పూణేలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి, అతి పెద్ద ఇస్కాన్ టెంపుల్ అంటే చాలా పెద్దది. ఈ టెంపుల్కి అయితే నేను వచ్చాను. అక్కడి నుంచి మనం వచ్చేసరికి నైట్ అయిపోయింది. అయితే నైట్ దీపకాంతులతోని లైటింగ్తో చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎంత చూసినా చూడాలనిపించిందండి. చాలా పెద్ద ఇస్కాన్ టెంపుల్. నైట్ టైం కూడా చాలా జనం వచ్చారండి. నైట్ ఆరతి సమయానికి మనం వస్తున్నాము. ఇగోండి, ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము. చూడండి, సర్పం మీద శ్రీకృష్ణుడి నాట్యం చేస్తున్నట్టు ఎంట్రన్స్లోని చాలా బాగుందండి. ఇది చూడడానికి ఎంత బాగుందో అంత బాగుంది ఎంట్రన్స్లోనే. ఇక్కడి నుంచి మనం లోపలికైతే మనం వెళ్ళిపోదాము. టెంపుల్కి ఆరతి టైం అవుతుందని చెప్పేసి అందరూ చాలా తొందరగా వెళ్తున్నారు. మనం కూడా అలాగే వెళ్ళిపోయి వీడియో తీయొద్దు అంటున్నారు. మనం కొంచెం షార్ట్ నుంచి కవర్ చేసి మీకు పెడతాను. టెంపుల్ కూడా చూసారు కదా, శ్రీకృష్ణుడిది అవతారాలన్నీ కూడా, ఆయన లీలలన్నీ కూడా ఒక ఆర్టిఫిషియల్ డిజైనింగ్ చేసి టెంపుల్ లోపలంతా కూడా సెట్ చేశారండి. చాలా అందంగా ఉంది చూడడానికి. చూస్తున్నారు కదా ఆ స్వామివారి లీలలు అవతారాలన్నీ కూడా. ఇగో ఎంట్రన్స్లోనే ఒక స్వామీజీ గారు విగ్రహం ఉందండి. ఆయన ఆ టెంపుల్ సంబంధించి ఆయన అంట. మనం ఆరతి టైంకి ముందు వచ్చాం కదా, అయితే ఇగోండి ఆరతి టైంకి ముందు మూసేసి ఉంచారు డేరాలు. స్వామివారు తయారు అన్నీ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి ఆరతి ఆ దూపాలు వేసి పూలతో పూజలు చేశారండి చక్కగాన. స్వామివారిని మళ్ళీ నిద్రపుంచి మళ్ళా ఆ డేరాలు మూసేశారండి. మనకి జస్ట్ 10 మినిట్స్ మాత్రమే ఉన్నది. ఈ టైంలోనే చక్కగా భజనలు కీర్తనలు అన్నీ అక్కడ చేస్తున్నారు. కొన్ని వందల మంది వచ్చారండి టెంపుల్లోకి. చాలా బాగుంది టెంపుల్. శ్రీకృష్ణుడు, జగన్నాథ స్వామి అవతారము, రాముడు అవతారం మూడు కూడా చూడ చక్కగా ఉన్నాయండి. ఎంత చక్కగాన. ఇదిగోండి చూసారు కదా, నైట్ 8:30 అయింది. ఆ టైం కూడా ఇంతమంది వచ్చారు భక్తులు. స్వామివారికి చక్కగా పూజలు చేసి పాల్గొని అందరూ ఆయన ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఇదిగోండి చూసారు కదా, టెంపుల్ చాలా బాగుంది కదా. ఇదిగోండి జగన్నాథ స్వామి అవతారము, చక్కగా దర్శనం చేసుకోండి. నేను దర్శనం చేసుకున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదిగోండి చక్కగా ఇక్కడ భజనలు చాలా బాగా చేస్తున్నారండి అక్కడే టెంపుల్ లోపలే. వాటికి కూడా మనం చూసాను, వీడియో తీసి పెట్టాను. కొంచెం ఎక్కువ తీయకూడదని చెప్పి పెట్టాను. స్వామివారి లీలలే కదండి అన్నీ కూడా. చూడండి టెంపుల్ బయట అంత లైటింగ్స్తో చాలా బాగుంది కదా. నైట్ టైం, డే టైం ఇంకా బాగుండొచ్చు. లైటింగ్స్ కాంతులతో చాలా అందంగా ఉంది టెంపుల్. ఇక్కడ దేవుడికి సంబంధించినవన్నీ ఇక్కడ టైమింగ్స్ కూడా ఉన్నాయండి. ఇగో బుక్స్ అన్నీ శ్రీకృష్ణుడి లీలలో అన్నీ కూడా బుక్స్ రూపంలో ఇక్కడ దొరుకుతాయి. బొమ్మలు, డిజైనింగ్లు అన్నీ చాలా బాగుంటాయండి. మీరు వెళ్ళి ఒకసారి వెళ్ళేటప్పుడు అవన్నీ చూసేయండి, మీకు కావాల్సినవన్నీ తీసుకోండి. ఇగో నాది అయిపోతే అయిపోయిందండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నాకైతే సపోర్ట్ ఇవ్వండి. నేను లాంగ్ జర్నీ తీసి చాలా దూరాలు వెళ్తున్నాను వీడియోల కోసం. నాకు మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తానండి. అందరికీ నమస్తే అండి. చూడండి, టెంపుల్ చాలా బాగుంది కదా. నా దర్శనం అయితే అయిపోయింది. మీరు కూడా దర్శనం చేసుకున్నారు కదా స్వామివారిని. ఇలాగే మీకు కూడా స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలండి.
Thank you very much అండి అందరికీ. అందరికీ నమస్తే అండి. టెంపుల్ మర్చిపోకండి, మహారాష్ట్ర పూణేలో ఉందండి టెంపుల్. చాలా పెద్ద ఇస్కాన్ టెంపుల్. ఓకేనా? అందరికీ thank you.